రండి రండి.
హాయ్ మురళి, గదిలో ఉన్నారు.
హాయ్ వదిన. అమ్మ ఎక్కడా?
బాబు మురళి, ఇది మీ సొంత ఇల్లేనా?
ఏంటండి? అవునండి. నాన్న ఎక్కడ?
ఇదిగో.
ఓ ఇదిగో మా అన్నయ్య, నాన్నగారు, వదిన,
నమస్కారం అండి.
నమస్తే.
తను శైలజ,
నమస్కారం.
నమస్తే.
సుబ్బమ్మత్త గారు, పెద్దత్త, చిన్నత్త, my dearest friend Kuppuswamy గారు,
నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్కారం అండి.
పిల్లలు.
రండి రండమ్మా,
కూర్చోండి, మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఇల్లు ముచ్చటగా ఉంది, మనుషులు ముచ్చటగా ఉన్నారు. మన శైలుని డాక్టర్ మురళికి ఇచ్చి చేయొచ్చు కదా, లాటి మురళి ఎక్కడ తగిలి చచ్చారా మీకు?
సమయం సందర్భం లేకుండా మాట్లాడతావేంటి? కాసేపు నోరు మూసుకో.
ఏడ్సావు ముందు నువ్వు నోరుమి ముయ్యన్నాను.
నీ దగ్గర నువ్వు జబ్బేది, నోరు మూసుకోమన్నా.
తీసుకోండి.
మంచినీళ్ళు తీసుకోండి. కావాలంటే మీరు ఆ గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వచ్చు.
శైలు నువ్వెళ్ళమ్మా.
నేనున్నానుగా, నేను తీసుకెళ్తాను. రా శైలు, రా. అమ్మా శైలజ. అమ్మ Shailu, it's okay, take it easy.
మరిది గారు, శైలజ అంటే పల్లెటూరు అమ్మాయి అనుకున్నాను. మంచి సెలక్షనే. మిగతా గెస్ట్ల సంగతి నేను చూసుకుంటాను, ఈ గెస్టుని మీరే చూసుకోండి. బుగ్గ మీద సొట్టుంటే అదృష్టమే.
చూసావా, నేను నీకు దొరకడం నీ అదృష్టం మా వదిన చెప్తుంది.
అదేం కాదు, నేను నీకు దొరకడమే నీ అదృష్టం అంది.
ఏ కాదు కాదు కాదంటే కాదు.
అవును అవును అవునంటుంటే అవును.
అలాగలాగే నువ్వు నాకు దొరకడం నా అదృష్టం. కానీ ఎప్పుడో తెలుసా?
ఎప్పుడు?
సోమలింగం, రామలింగం, కోటిలింగం, శంభులింగం, జంబులింగం, బోడిలింగం కొడుకులు ఇంకా ఉన్నారు.
వీళ్ళంతా ఎవరు?
సూర్యకాంతం, లక్ష్మీకాంతం, చంద్రకాంతం, నల్లికాంతం, మణికాంతం, రామకాంతం కూతుళ్ళు.
వీళ్ళెవరు?
వీళ్ళందరినూ కనిస్తే అప్పుడు అదృష్టవంతుడని.
ఛీ! మురళి, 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 ఏమైంది మురళి?
ఏం లేదు, ఏం
మురళి, ఏమైంది Murali?
లేదు Shailu,
రక్తం!
ఏం లేదు,
Murali, oh my God, I'm so sorry Murali,
పర్వాలేదు శైలు, నువ్వు ఏమి లేదు, ఏం లేదు.
I'm sorry Murali, I'm so sorry.
It's అరే ఏం అవ్వలేదు శైలు, నువ్వు it's okay శైలు, it's okay Shailu, ఏం లేదు, it's అరే it's okay Shailu.
ఎలా ఉంది మురళి? నొప్పిగా ఉందా? నేను చూసుకోలేదు Murali. Murali, I'm sorry Murali.
ఎందుకు అరే చిన్నదాని, అరే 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 శైలు, అరే ఏం అవ్వలేదు శైలు, నువ్వు it's okay Shailu, చిన్నది అంతే కదా, టేక్ it easy.
Murali, I'm so sorry Murali, I'm sorry Murali, నా వల్ల ఇలా జరిగింది.
పెద్దాన్ని చెప్తే వింటావా?
ఏమైందిరా?
అట్నుంచి అటే వెళ్ళిపోదామంటే వెళ్ళలేదు. నువ్వేదో ఆడవాళ్ళ అవసరాలు ఇటు తీసుకొచ్చావు. ఇప్పుడు డ్రైవర్ వచ్చి కార్ రిపేర్ అంటున్నాడు.
రిపేరా?
ఆ రిపేర్ చేయడానికి 2 గంటలు పడుతుంటా.
సర్లేండి, కొంపే మునిగింది, పొద్దునే వెళ్ళొచ్చుగా.
అలాగేలే అమ్మాయి, శైలు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు బయలుదేరటం లేదని చెప్పు.
అది వెళ్ళమ్మా.
సరేనండి.
సార్
తీసుకోండి. తీసుకోండి.
పర్వాలేదండి.
<laughs> గవర్నమెంట్ అకౌంట్ కాదండి అది, నా పర్సనల్ అకౌంట్. అవును, మీకు బీపీ ఉందా?
లేదండి.
షుగర్?
అబ్బే అది కూడా లేదండి.
ఇదేంటి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు కాదండి, మీ ఎంబడి తిరుగుతుంటారే మీ ఫ్రెండ్ డాక్టర్
మురళి.
మురళి, తనకు గాని ఉన్నాయా బీపీ గాని షుగర్ గాని?
నాకు తెలిసి లేవండి.
అవును, ఈ మధ్య అతను కనబట్టలేదు, ఎక్కడికి వెళ్ళాడో?
హైదరాబాద్ వెళ్ళాడండి.
హైదరాబాదా? ఏది మా శైలజ వాళ్ళు బట్టలు కొనటానికి వెళ్ళారు, వాళ్ళతో పాటు వెళ్ళాడా?
అవునండి, వాళ్ళతోనే వెళ్ళాడు.
మంచిదమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి.
తొందరగా బయలుదేరండి రా. చాలా thanks అండి. వస్తామండి.
మంచిదండి.
వస్తావా మురళి?
నేను కూడా వస్తున్నానండి.
నువ్వెక్కడికయ్యా?
నేను లేకుండా ఏంటండి, పెళ్లిలో మోస్ట్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ నేనే. నేను లేకపోతే పెళ్లి జరగదు.
కరెక్ట్. ఒరే కుప్పు, కార్డు రాసావు ఇచ్చావా?
వెళ్ళొస్తామండి.
అరే ఆ సంగతి మర్చిపోయాను.
మర్చిపోతావు మర్చిపోతావు. కాఫీలు తాగావు, టిఫిన్ తిన్నావు, చేతులు కడిగేసావు, ఇంకెందుకు ఇస్తావు?
మా తిట్టకే ఇస్తున్నాగా. ఏమండి,
తిట్టావులే,
ఏమిటండి?
మా శైలజ పెళ్ళి, మీరు మీ శ్రీవారు తప్పకుండా రావాలి.
మర్చిపోకుండా రండి.
వస్తామండి.
చూడమ్మా, మీ ఇద్దరి మనసుల్ని కలిపింది ప్రేమ. నీ మెడలో మూడు ముళ్ళు వేసేవాడు నా కొడుకే. నిజంగా దేవుడనేవాడే ఉంటే మీ ఇద్దరి పెళ్లి జరిగి తీరుతుంది, ఖచ్చితంగా జరుగుతుందిరా.
ఏమిట్రా ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయాయి, ఎప్పటికి తెగులుతాయి ఏమిటో త్వరగా కానివ్వండి.
ఇలా
సూరి, పొరపాటున ఎవరినైనా మర్చిపోయారేమో, మరోసారి జాగ్రత్తగా చూడండి.
అలాగనే
నాన్న, నేను అలా భట్టిప్రోలు దాకా వెళ్ళొస్తాను.
అలాగే తొందరగానే, ఇంకా చాలా పనులు మిగిలిపోయింది.
నీ పట్టుబట్టలు ఇక్కడున్నాయ్యా.
Thank you.
ఏమిటి ఏమిటి ఆ చీరలు అలా నలిపేస్తున్నారు? మళ్ళీ వాడు వాపస్ తీసుకోడు. ఎవరికి నచ్చిన చీరలు వాడు తొందరగా తీసుకోండి.
నాకొక్కటి కూడా నచ్చలేదు.
నచ్చలేదా?
అవునండి, అడ్డమైన వాళ్ళని తీసుకెళ్లి సెలెక్ట్ చేస్తే నాకెలా నచ్చుతాయి? నన్ను తీసుకెళ్లాల్సింది.
హలో సార్, సార్ సెలెక్ట్ చేసింది అడ్డమైన వాళ్ళు కాదు, శైలజ.
అయినా నాకు నచ్చలేదు.
ఏం నచ్చలేదు? సెలెక్ట్ చేసిన చీర నచ్చలేదా? అసలు మా శైలజ నచ్చలేదా? చెప్పండి. మీ మనసులో ఏదో పెట్టుకుని బయటకు ఇంకోటి అనొద్దు. మేము అసలు ఇక్కడ అందరూ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనుషులు. ఏదన్నా చాలా డైరెక్ట్ గా చెప్పాలి, ఇండైరెక్ట్ వద్దు.
బా నువ్వు కాసేపు ఊరుకోయా బాబు.
ఏమంటే చెప్పేసేయండి. వద్దా? ఈ పెళ్లి ఇష్టం లేదా?
అది కాదండి, అది కాదు,
చెప్పండి, చెప్పేసేయండి. అది కాదండి, ఇలాంటి విషయాలను మనం ముందే తేల్చేసుకోవాలి, లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అసలు ఎవరి పెళ్లి ఇది?
అది కాదు బాబు.
మన శైలజది. నేను ముందు నుంచి చూస్తున్నానండి, ఈయనకి అన్ని డౌట్లే. అసలు పెళ్ళైన నెలకే కాపురాలు కూలిపోయే సీజన్ ఇది. అసలు మా శైలికి ఏం తక్కువ చెప్పండి. అసలు ఎన్ని ఎన్ని వేల సంబంధాలు వచ్చినాయి తెలుసా? అసలు ఎంత మంది వెయిటింగ్ లో ఉన్నారు తెలుసా? చెప్పండి.
అందరికీ అవధాని ఆశీస్సులు.
ఏమయ్యా అవధాని, నిశ్చితార్థాన్ని ముందు జాతకాలు చుట్టానికి రావయ్యా అంటే పెళ్లి టైంకి వస్తావా?
ఏంటండి ఏమిటి అవధానంటే అల్లాటప్ప అనుకున్నారా? సెంటర్లో గవర్నమెంట్ ఉంటుందో ఊడుతుందో నేనే చెప్పాలి. రేపు మద్రాసు మహారాణి ప్రెస్ మీట్ లో ఏం చెప్పబోతుందో ఇవాళ నేనే చెప్పాలి. అమెరికా ప్రెసిడెంట్ మోనికాతో సంబంధం ఉందని ఒప్పుకున్నాడు గనక ఆ ప్రభుత్వం ఇంకా ఎన్నాళ్ళు ఉంటుందో అన్న విషయం నేనే చెప్పాలి. కనకదుర్గమ్మ గుళ్ళో నగలు అసలువో నకిలివో నేనే చెప్పాలి. రాష్ట్రంలో మంత్రివర్గం విస్తరిస్తుందో లేదో ఆ విషయం నేనే చెప్పాలి. ఇన్ని పనులున్నప్పటికీ పెద్ద వెంకటరామయ్య గారింట్లో శుభముహూర్తం జరుగుతుంది కనుక అక్కడికి వెళితే శుభ్రంగా భోజనం పెట్టి తాంబూలంతో 1000 పలహాలు ఇస్తారని చెప్పి వచ్చాను.
1116.
అవునండి, ఎందుకు అలా ఆశ్చర్యపోతున్నారు? ఏది మీ హ్యాండిల్ ఇవ్వండి, ఇలా ఇవ్వండి.
ఎందుకో?
దిక్కుమాల చెయ్యి, మీరు తప్పుకోండి. ఎప్పుడు చెయ్యి కింద ఉంటుంది కానీ పైకి రాదు. డబ్బు సంపాదించి బీరువాల్లో దాచుకుందాం అనుకుంటాడు కానీ శనిగాడు వచ్చి నాలుగు విధాలా అపహరించిపోతుంటాడు. పెళ్ళ మాట చస్తే వినడు.
బాగా చెప్పారండి.
<laughs> నేను ఎప్పుడు అలాగే చెప్తానమ్మా.
మా వారి గురించి కూడా చెప్పండి అవధాన్ గారు.
రండి సార్, రండి.
అలాగే.
నాకేం అక్కర్లేదు.
అక్కర్లా, ఆయన చేయి చూడక్కర్లా, మొహం చూస్తేనే తెలుస్తుంది. కళ్ళల్లో కారం, కడుపులో వికారం.
వాళ్ళందరినీ వదలవయ్యా, ముందు మా అమ్మాయి సంగతి చెప్పు. కూర్చో.
అలాగే పక్కకి జరగండి, పక్కకి జరగండి. ఏదమ్మా చెయ్యి ఇలా ఇవ్వు. ఓహో, వెరీ గుడ్, మంచి జాతకురాలు. కావాలనుకున్నవన్నీ దక్కించుకుంటుంది. కాబోయే భర్త మంచి మనసున్నవాడు. పెళ్ళైన 14 నెలల్లో పండంటి బిడ్డను కంటుందండి.
కానీ రాహులో ఒకడు అడ్డుపడుతున్నాడు, వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయినా వాడిని నేమీ చేయలేడు. అమ్మవారికి మొక్కో, అంతా మంచిగా జరుగుతుంది, నీ పెళ్లి ఘనంగా జరుగుతుంది. ఇదిగో అమ్మాయి, నీ పెళ్లికి నాకు కొత్త పంచల షాప్ ఇవ్వాలి తెలుసా?
సార్ నాకు కూడా చూడండి సార్.
రా బాబు, నువ్వులేమ్మా వెళ్ళు తల్లి.
ఎక్స్క్యూజ్.
కూర్చో బాబు. Very good. ఆహా, ఓహో ఓహో, దివ్యంగా ఉందయ్యా. ఈ ఏడాది నేను చూసిన బంగారం లాంటి చేతుల్లో ఇదొకటి. అతి త్వరలో నీకు వివాహం కాబోతుందయ్యా.
అదేమిటయ్యా, ఎవరికి చెప్పకుండానే పిల్లని చూసేసావా? అమ్మాయి ఎవరు?
ఇక్కడే ఉందండి.
ఇక్కడ
మన సత్యం పెళ్ళి ఒక అమ్మాయిని చూశానండి, నాకు నచ్చిందండి.
ఎవరు?
సస్పెన్స్. అయినా నాదేముందండి, మీరు చూడాల్సిన చెయ్యి నాది కాదు ఆయనది. రండి సార్.
రండి అల్లుడు గారు.
రండి బాబు, కూర్చోండి. చేతి నిండా కత్తెరలు, బ్లేళ్లు అన్నీ కావాలనుకుంటాడు, ఒక్కటి దొరకదు. పెళ్లి భోజనాలు చేస్తాడే తప్ప పెళ్లి పీటల మీద కూర్చునే యోగం కనపడటం లేదు. అక్షంతలు వేస్తాడే తప్ప వేయించుకునే యోగం లేదు. ఏది అసలు? ఏదండి? ఏది పెళ్లి గీత?
ఏమిట్లేదు,
ఏది అసలు?
సరిగ్గా చూడవయ్యా బాబు, 2 రోజులు పెళ్లి పెట్టుకున్నాం.
లేదండి, పెళ్లి గీత లేదు.
సరిగ్గా చూడవయ్యా బాబు, కరెక్ట్గా.
ఏమండి ఈ అవధానం అంటే ఏమిటనుకుంటున్నారు? ఆల్ గ్రహాస్ నో రెస్పాన్స్. నూనె మూసుకొని గడగడ నిలబడవలసిందే. అటువంటిది మీరు నన్ను ప్రశ్నిస్తారా?
ఆయన పిలుస్తున్నారు.
లే లేగో.
ఏమండి, ఎందుకు లావమంటున్నారు? ఏమిటిటా? అమ్మా, ఓం నమః శివాయ,
మళ్ళీ కాంపౌండ్ లో కాలు పెట్టవని ప్రాణాలు తీస్తా. ఏం కూసావురా?
ఓం నమః శివాయ,
ఏం కూసావు? అక్షంతలు వేయించుకునే యోగం లేదా?
అయ్యో ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
వాడి కట్టే యోగమే లేదా? రేయ్, నీ జాతకం నేను చెప్తాను రా, ఇప్పుడే చెప్తాను, ఇక్కడే చెప్తాను,
అయ్యో అయ్యో అయ్యో, గొంతు నొలపకయ్యా, చచ్చిపోతాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
చంపేస్తా.
అయ్యో రక్షించండి అయ్యా.
ఊరుకో బాబు, ఏదో తెలియక అన్నాడు. వదిలేయ్ బాబు.
ఏంట్రా ఈ అవధానం మీదనే చేసుకుంటున్నావా? సరస్వతి పుత్రునిరా, నీకు ఈ జన్మలోనే కాదు 7 జన్మల్లో కూడా వివాహం అవుతురా. సర్వ నక్షత్రాలు సాక్షిగా శపిస్తున్నాను. ఓం నమ శివాయ, నాశనం చేస్తాను నిన్ను.
రేయ్, మళ్ళీ నోరు తెరిచావా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.